అవని అక్షయ్ వాళ్ళు చాలా కంగారుగా హాస్పిటల్కి వస్తూ ఉంటారు. ఇంతలో బెడ్ మీద ఉన్న అభిరామ్ని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న డాక్టర్తో మాట్లాడేసి బయటకైతే వస్తూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న అక్షయ్ మాత్రం చాలా కోపంగా, ఛ, ఇలా జరుగుతుందని నేను అస్సలు ఊహించలేదు. అన్ని విషయాలు మా నాన్న కోసం తెలిసిన ఆ అభిరామ్కి కూడా ఇలా అవుతుందని నేను అస్సలు ఊహించలేదు. మా నాన్నగారికి అసలు ఎలా ఏం జరిగిందో తెలుసుకోవడానికి ఆ అభిరామ్ మొదటిగా మొదటి నుండి ప్రయత్నిస్తూనే వస్తున్నాడు. ఇప్పుడు ఏమో అన్ని సాక్ష్యాలు ద దొరుకుతాయి అని అనుకుంటే ఇప్పుడు ఈ అభిరామ్కి ఇలా జరుగుతుందని నేను అనుకోలేదు అని చెప్పేసి అయితే అనుకుంటూ బాధపడుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న అవని అయితే ఇవన్నీ జరుగుతున్నది నా వల్లనేనండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న అక్షయ్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటి అవని, నువ్వేం మాట్లాడుతున్నావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న అవని మాత్రం అవునండి, ఇన్నాళ్ళుగా మీ దగ్గర నేను ఒక విషయం దాచిపెట్టాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న అక్షయ్ అయితే ఏంటి, నా దగ్గర ఏ విషయమో దాచిపెట్టావా, ఏంటది, అసలు మా నాన్నకి ఇలా జరగడానికి గల కారణం ఎవరు, అలాగే ఇప్పుడు అభిరామ్ గారు హాస్పిటల్లోకి పాలవ్వడానికి గల కారణం ఎవరు, నువ్వేంటి ఇలా మాట్లాడుతున్నావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న అవని అయితే అవునండి, మీరు ఒకసారి నన్ను అడిగారు గుర్తుందా, మా అమ్మ వాళ్ళ వాళ్ళ ఆయన ఎవరు, నీకు తండ్రి ఎవరో మీ అమ్మ కూడా నీకు కనీసం చెప్పలేదా అని అడిగారు కదా, కానీ నాకు మా అమ్మ నా తండ్రి ఎవరో చెప్పింది, కానీ ఆ విషయాన్ని మీ దగ్గర దాచిపెట్టాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇవన్నీ జరగడానికి గల కారణం కూడా ఇప్పుడు అతనే అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న అక్షయ్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఎవరు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న అవని అయితే ఎవరో కాదండి చక్రధర్ అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న అక్షయ్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న అవని మాత్రం అవునండి అని చెప్పేసి అయితే అంటూ జరిగిన విషయాలు మొత్తం చెప్తూ ఉంటుంది. ఇప్పుడు ఇవన్నీ జరుపుతున్నది కూడా ఆ చక్రధరే అయి ఉండాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న అక్షయ్ అయితే చాలా కోపంగా అయితే చక్రధర్ దగ్గరికి బయలుదేరుతూ ఉంటాడు.